శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
మార్చి 14వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్నే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మన గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏమైనా సూర్య భగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు తీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలగడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచారం ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అని భేదం లేకుండా కంపల్సరీగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 మధ్యలో జరగబోయే రవి సంక్రమణం మీనరాశి వారికి ఏ విధమైన ప్రభావం చూపబడుతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. రవి ఈ మీనరాశి వారికి 6వ స్థానాధిపతి, షష్టాధిపతి. అంటే ఖచ్చితంగా ఇది ఈ రాశి వారికి విజయాన్ని ఇచ్చే గ్రహం. పైపెచ్చు మీనరాశికి గురువు అధిపతి, గురువుకి రవి మిత్రుడు అవటం వల్ల షష్టాధిపతి అయినప్పుడు కూడా ఈ రాశి వారికి శుభగ్రహంగానే మనం పాటించవలసి ఉంటుంది. ప్రస్తుతం మీనరాశిలో రాహుగ్రహం సంచరిస్తున్నాడు. సో ఆ కారణం వల్ల రాహు ఇస్తున్నటువంటి చెడ్డ ఫలితాలు, అంటే రాహు ఈ రాశి వారికి రాశిలో ఉండడం వల్ల ఆలోచన సక్రమంగా లేకపోవడం, ఏదైనా ఒక పని చేసే ముందో సాధించే ముందో అది రకరకాల అక్రమ పద్ధతుల ద్వారా దాన్ని పూర్తి చేద్దామనే ఆలోచనలు వస్తుంటాయి. సో ఉదాహరణకి ఏదో ఒక మెడికల్ అదే మనకి ఒక ఉద్యోగానికి ఒక ఎగ్జామ్ రాద్దాం అనుకుంటాం. ఖచ్చితంగా ఈ రాహు ప్రభావం ఎలాగ ఉంటుందంటే డైరెక్ట్గా పరీక్ష ప్రిపేర్ అవ్వకుండా ఆ క్వశ్చన్ పేపర్ ఏమైనా లీక్ అవుతుందా, దాన్ని ఏమన్నా కొని మనం రాయొచ్చా, లేదంటే మనం రాయకుండా ఏ విధంగా మేనేజ్ చేయొచ్చా, లేదా డైరెక్ట్గా ఏదైనా ఉద్యోగం ఇచ్చేవాడు ఎవడన్నా ఉంటే వాడికి లంచం ఇచ్చి ఉద్యోగం సంపాదిద్దామా, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు రాహు ప్రభావం వల్ల. అంటే స్వభావసిద్ధంగా మీనరాశి వారికి చాలా నిజాయితీ అయిన స్వభావం ఉంటుంది, గురువు దానికి అధిపతి కదా. అయితే ఇప్పుడు రాహు అదే రాశిలోకి రావడం వల్ల ఒక విధమైన గురుచండాల యోగం ఏర్పడింది.
ఈ ప్రభావం నుంచి రవి రక్షిస్తూ ఉంటాడు ఈ రాశి వారికి. ఎందుకంటే రవి షష్టాధిపతిగా, రవి ఆత్మకారకుడు అవటం వల్ల ఖచ్చితంగా ఇటువంటి ఆలోచనలు చేయించకుండా నిజాయితీగా సక్రమంగా అయినా మన కార్యక్రమాలు సాధిద్దాం. ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఎటువంటి చెడ్డ కార్యక్రమాలు కానీ చేయొద్దు. అదే విద్యార్థులైతే చాలా నిజాయితీగా ఉండాలి, కష్టపడి చదివి పాస్ అవ్వాలి అన్నటువంటి ఆలోచన రవి యొక్క బలంతో రావడం జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. ప్రస్తుతం ఆ రవి కూడా మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మార్చి 14వ తారీఖున. అంటే ఇప్పుడు రవి కూడా ఆత్మకారకుడు, సహజ ఆత్మకారకుడు అయినటువంటి రవి మరి మీనరాశిలో ప్రవేశించి రాహు యొక్క ప్రభావానికి లోనవడం జరుగుతుంది. అంటే దగ్గర దగ్గరగా రాహు దగ్గరగా జరుగుతూ రాహు నోట్లో పడడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల రవి కూడా ఇప్పుడు తన ప్రభావాన్ని కోల్పోవడం జరగడం వల్ల మరి జాతకుడు తన యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. అలాగే ఆలోచన విధానం ఖచ్చితంగా చిన్న చిన్న అక్రమ మార్గాల వైపు అనెతికలుగా, అన్యాయంగా, నిజాయితీ లోపించే విధంగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. సాధారణంగా సక్రమంగా ఈ మీనరాశి వారికి అంత ఇది ఉండదు, కానీ అంత ధైర్యం అయితే ఉండదు. అటువంటి వాటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పాల్గొరు. అయినప్పుడు కూడా ఈ రాహు రవి ప్రభావం వల్ల ఈ విధంగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య సంబంధించిన విషయాల్లో ఏదైనా అనుకోకుండా ఇల్ హెల్త్ లాంటిది ఏర్పడే అవకాశం ఉన్నది. అంటే రాహు ఎప్పుడు కూడా ఏంటంటే తన ప్రభావాన్ని డైరెక్ట్గా ఇవ్వడం, ఇండైరెక్ట్గా ఇస్తుంటాడు. ఇప్పుడు రవితో కలిసి ఉండడం వల్ల రవి దేనికి కారకుడు? పితృకారకుడు, అలాగే సంతాన కారకుడు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు తండ్రి గారి యొక్క ఆరోగ్యంలో ఏదైనా ఇబ్బంది కలగవచ్చు, లేదంటే ఆయన ఏదైనా ఇబ్బందుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. ఒకవేళ మీరు 12 సంవత్సరాల లోపు పిల్లలైనా తండ్రి గారికి ఏదైనా ఇబ్బందిగా వచ్చి ఏదో ఒక విధంగా చికాకులు ఇరుక్కోవచ్చు, లేదంటే ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అదే మీ పిల్లల యొక్క ప్రవర్తన మీకు, ఎందుకంటే రవి సహజ పంచమాధిపతి కాబట్టి రాహుతో కలిసి ఉండడం వల్ల ఒక విధమైనటువంటి పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పు రావడం, వాళ్ళ అలవాట్లో కానీ విద్యా విధానంలో కానీ కరెక్ట్గా లేకపోవడం వల్ల మీరు కొంత మనస్తాపానికి కారణం అవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు మీ సంతానం వల్ల కానీ, తండ్రి గారి ద్వారా కానీ, వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం, మీ అలవాట్ల వల్ల కానీ ఏదో ఒక చికాకు, అనుకోని వార్తలు వినడం వల్ల కొద్ది కష్టం కలిగించే అవకాశం కూడా ఉన్నది. సహజంగా ఇది 12వ రాశి అవడం వల్ల మీనరాశి వారికి రెండు గ్రహాలు చేరడం వల్ల మరి ప్రభుత్వం వారి వల్ల ఏదైనా పనిష్మెంట్ లాంటిది కూడా రావచ్చు. అంటే ఉద్యోగ సంబంధించిన విషయాల్లోనూ దీర్ఘకాలికంగా ఏదైనా సమస్య ఉంటే, కోర్టు సమస్య ఉంటే అవి అనుకోకుండా ఫైనలైజ్ అయ్యి మీకు నష్టాన్ని కలిగించడం కానీ, ఏదైనా కొంతమందికి లాంగ్ పెండింగ్ కేసులు ఏమన్నా ఉంటే ఇది ఈ సమయంలో అవి సాల్వ్ అయ్యి మీకు ఇబ్బంది కలిగించడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. అంటే ఇక్కడ 12వ స్థానంలో ఈ రెండు పాపగ్రహాల 12వ స్థానం అంటే ఇది సహజ 12వ స్థానం, మీనరాశి సహజ 12వ స్థానం అవటం వల్ల ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది మీనరాశి వారి మీద ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో కొంతమందికి ఏదైనా ఉద్యోగ రీత్యా కానీ, వేరే కారణాల వల్ల కానీ, వైద్యం నిమిత్తం కానీ కొంత దూర ప్రాంత ప్రయాణం కానీ విదేశయానం కానీ రావడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కొంత ప్రశాంతమైనటువంటి ప్లేస్లో ఏదైనా కొద్దిగా ఈ జనజీవనానికి కొద్దిగా దూరంగా ఏదైనా ప్రశాంతమైన పుట్టపర్తి, తిరుపతి లాంటి ప్రాంతాల్లో ఏదైనా ఆశ్రమంలో జీవించడం కానీ సాధారణంగా జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ రాహు ప్లస్ రవి కలయిక మరి కొద్దిగా ఇది ఒక షష్టాష్టకాల స్థితి ఏర్పడుద్ది. ఒక విధంగా గురుచండాల యోగం ఏర్పడుద్ది. ఒక విధంగా ఆత్మకారకుడు రాహుతో కలవడం, ఒక విధంగా పితృదోషం మీ జాతకంలో ఉంటే అది ఈ టైంలో జనరేట్ అవ్వడం, అలాగే సర్పదోషం లాంటిది ఏమన్నా ఉంటే ఈ సమయంలో జరగడం, అది మీ పిల్లలకి ఇబ్బంది కలిగించడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనికి నివారణ ఏమి ఉంది, ఖచ్చితంగా మీరు సూర్య భగవాన్ని గట్టిగా ఆరాధించడం వల్ల, ప్రతినిత్యం సూర్యుడిని సూర్య నమస్కారం చేసుకోవడం, ప్రతి ఆదివారం నియమంగా ఉండడం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, గోవుకి గోధుమలు నానబెట్టి ఆహారంగా పెట్టడం వల్ల, ఇంకా వీలున్నవాడు నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకుంటూ నవగ్రహ ఆరాధన వల్ల ఖచ్చితంగా మీనరాశి వారికి ఏదన్నా దైవ సంబంధించిన కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ఏమాత్రం కొద్దిగా దైవాన్ని విశ్వసించిన, దైవాన్ని నమ్మిన వీళ్ళ యొక్క కష్టాల్ని, వీళ్ళ యొక్క బాధల్ని భగవంతుడే స్వీకరించి వీళ్ళకి ప్రశాంతమైనటువంటి సంపూర్ణమైనటువంటి జీవితాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు ఖచ్చితంగా మీ వల్ల కానప్పుడు మీరు వేరే ఎవరిని ఆశ్రయించకుండా కేవలం భగవంతుడిని మాత్రమే గట్టిగా ఆశ్రయిస్తే మీ సమస్య 100% ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. స్వస్తి.